హాయ్ అండి, ఈరోజు మనం మేగడ నుండి నెయ్యి అనేది ఎలా కాయాలో తెలుసుకుందామండి. ఇదంతా మేగడేనండి, గిన్నెలోది, గ్లాస్లోది, గిన్నెలోది కూడా. నేను ఒక 15 డేస్ నుంచి స్టోర్ చేసిన మేగడండి. ఇది పెరుగు మీద మేగడండి. సో దీని నుంచి ఇప్పుడు మనం నెయ్యి ఎలా కాయాలో చూద్దామండి. నేను వీటిని మిక్సీ జార్లో వేస్తానండి. మిక్సీలో వేసి తర్వాత వెన్న అనేది వస్తుంది, తర్వాత మనం నెయ్యి కింద అవుతుందండి. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. మొదట నేను మిక్సీ గిన్నె తీసుకున్నానండి. సో ఈ మిక్సీలో మేగడ అనేది వేద్దాం. వేస్తున్నానండి. అలాగే గ్లాస్లో కూడా నేను వేసేస్తున్నాను. సో దీన్ని మిక్సీ అయితే ఆడానండి. చూద్దామండి ఎలా ఉందో. ఓకేనండి, సరే అండి. సో ఈ గంట నుంచి ఇలా ఉంది. ఇంకా ఇప్పుడు ఇది మనం స్ట్రైన్ చేసుకుందామండి. ఇంకా కొంచెం ఉందండి, అది కూడా ఆడేస్తాను. ఇప్పుడు మనం స్ట్రైన్ చేసుకుందాం. సో ఇలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల మనకి లిక్విడ్ అంతా కూడా డౌన్కి వెళ్ళిపోతుందండి. సో మీగడ వెన్నపూస అనేది మనకి పైన ఉండిపోతుంది. ఒకవేళ దిగకపోతే కనుక మనం ఒకసారి స్పూన్తో మనం జస్ట్ ఇలా అనుకుంటుంటే గ్యాప్, సో లిక్విడ్ అంతా కూడా మజ్జిగ లాంటిదంతా కూడా మనకి డౌన్ దిగిపోతుందండి. ఇప్పుడు మనం ఇది కూడా లాస్ట్గా పోసేసుకుందామండి. లిక్విడ్ అంతా మన కింద పెట్టిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. ఓన్లీ వెన్నపూస మాత్రమే మనకి ఇలాగా మిగులుతుందండి పైన వడకట్టుకోవడం వల్ల. చూసారు, చక్కగా వచ్చింది. సో ఇదివరకు పాత రోజుల్లో అయితే మన అమ్మలు నానమ్మల టైంలో అయితే కవ్వం పెట్టి చిలికేవారండి. చాలా కష్టం, ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మన మిక్సీలు అందరూ చాలా వరకు మిక్సీలో వేసేసుకుంటున్నారు. మిక్సీలో వేసుకోవడం వల్ల చాలా ఈజీ, టైం కలిసి వస్తుందండి, వర్క్ కూడా నీట్గా ఉంటుందండి. చూస్తారండి, వెన్నపూస అంతా చక్కగా స్ట్రైనర్లోకి వచ్చింది, కింద మజ్జిగ అనేది వచ్చింది. ఈ మజ్జిగ కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. సమ్మర్లో నిమ్మకాయ పెట్టుకుని తాగితే చాలా మంచిది. లేదంటే మనం మజ్జిగ కూడా కాసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎక్కువ మజ్జిగ ఎక్కువగా ఇంట్లో చేస్తానండి, బాగుంటుంది కమ్మగానే. సో ఈ వెన్నపూసది నెయ్యి కాస్తానండి. ఇప్పుడు వెన్నపూసని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత కూడా వెన్నపూసేనండి. ఇంకా ఉంది మజ్జిగ మేగడ. సో అది కూడా నేను మిక్సీ చేసేసి మొత్తం అంతా అది ఇది కలిపి నెయ్యి అనేది కాస్తాను చూడండి. సెకండ్ టైం కూడా ఆడేసానండి మీ గిన్నెలోది, చూద్దాము అని మూతీసి చూడండి. ఇది కూడా బాగానే గ్రైండ్ అయిపోయిందండి మొత్తం, చూసారా. ఇప్పుడు దీన్ని కూడా మనం స్ట్రైన్ చేసేసుకుందాం ఇందాకలాగే. ఇందాక ఎలా అయితే చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో దీన్ని కూడా మనం ఫిల్టర్ చేసేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి, అసలు చేతులకు అంటుకోకుండా చక్కగా నీట్గా మనకి వెన్నపూస అనేది రెడీ చేసేసుకోవచ్చు. దీన్ని మనం ఎక్కువ ఉంది కాబట్టి దీంట్లో మనం స్ట్రైన్ అయిపోయింది కాబట్టి దీన్ని మనం గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇంకా ఉంది కదా, చూసారా. సో కొద్దిగా ఉంది కాబట్టి ముందు తీసేసాను. ఇప్పుడు ఈజీగా ఇది కూడా వచ్చిందండి. సో చాలా ఈజీ అండి, మనకి చేతులకు అంటుకోవడం గట్టకి చిరాకు అవడం గట్ట అది ఏమి ఉండదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకుని స్ట్రైన్ చేసేసుకుని వెన్నపూస వస్తుంది కాసేసుకోవడమే అండి, చాలా ఈజీ ప్రాసెస్. సో చూసారా చక్కగా వచ్చింది వెన్నపూస అండి. 15 డేస్ నుంచి నేను స్టోర్ చేసిన పెరుగండి, ఇదంతా పెరుగు మీద మేగడండి, చక్కగా వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత మనం గ్యాస్ మీద పెట్టుకుని హీట్ చేసుకోవాలి. సో అలా పెట్టేయకూడదండి, 2 టైమ్స్ వాష్ చేసుకుంటే ఇంకా పులుపు అనేది ఏమైనా ఉంటే బయటికి పోతుంది, తొరకలు ఏమైనా ఉంటే బయటికి పోతాయండి. సో 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత మనం గ్యాస్ మీద పెట్టి హీట్ చేసుకోవాలి సిమ్లో పెట్టుకుని. సో మజ్జిగ చూసారా ఎంత వచ్చిందో. దీన్ని మనం చక్కగా బాటిల్లో నిమ్మకాయని ఉప్పు కలుపుకుని బాటిల్లో స్టోర్ చేసుకుని 2 డేస్ వరకు తాగొచ్చండి. లేదు అంటే మజ్జిగ చారు కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. సరేనండి, చూద్దాం ప్రాసెస్. చూసారండి, ఇంకా వెన్నపూస నేను 2 టైమ్స్ బాగా వాష్ చేసేసానండి. కొంచెం కూడా నీరు అనేది ఉండకూడదు. సో నీరు లేకుండా నేను మొత్తం వాష్ చేసి నీరు మొత్తం నీరంతా కూడా తీసేసానండి. ఇప్పుడు దీన్ని మనం హీట్ చేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకుందాం.
స్టవ్ మీద అయితే పెట్టానండి. అసలు హైలో పెట్టకూడదండి, సిమ్లోనే ఉండాలి. సిమ్లో పెట్టుకుని మనం చూసుకోవాలి, లేదంటే మనకి ఏంటంటే మాడిపోద్దండి. సో మనం వెంటనే దగ్గరికి అది రాము కాబట్టి కొద్దిసేపు 5 మినిట్స్ అయిన తర్వాత చూసుకుంటూ ఉండాలి. హైలో పెట్టుకుంటే మాత్రం మాడిపోద్దండి. సిమ్లో పెట్టుకుని మనం దాన్ని కలుపుకుంటూ ఉండాలి, దగ్గరగా చూసుకుంటూ ఉండాలండి. సిమ్లో పెట్టుకోవడం వల్ల నీట్గా బాగా వస్తుందండి. హైలో పెడితే మాడిపోయి కలర్ బ్లాక్ అనేది వచ్చేస్తుందండి. అలా కాకుండా మనం సిమ్లో పెట్టుకుంటే నీట్గా వస్తుంది మనకు కావాల్సింది నెయ్యి. సో కాసేపు బాగా 5 మినిట్స్ అయ్యాక చూద్దామండి. చూసారండి, వెన్నపూస అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. కలుపుతాం మనం. చూసారండి, వెన్నపూస అంతా కూడా మనకి మెల్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇది నెయ్యి కింద మనకి మారుతుంది అనమాట అండి. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరికైనా తెలియకపోతే ఇంకా ఓల్డ్ మెథడ్లో ఎవరైనా యూజ్ చేస్తుంటే కనుక ఈ మెథడ్ యూజ్ చేయండి, చాలా ఈజీగా మనకి ప్రాసెస్ అనేది అయిపోతుంది. సో మేగడ తీసుకొని మనం మిక్సీ ఆడేసుకుని సో వెన్నపూసని స్ట్రైన్ చేసేసుకుంటే లిక్విడ్ మజ్జిగ మజ్జిగ లిక్విడ్, నెక్స్ట్ వెన్నపూస కూడా సెపరేట్ అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్. ఒక 10 మినిట్స్లో ఇది మనకి నెయ్యి కింద అయిపోతుందండి. సో ఇంకో టిప్ ఏంటంటే, సో మనం వెన్నపూస ఆడిన మిక్సీ కానీ గిన్నెలు కానీ జిడ్డు వదలకపోతే కనుక మనం ఒక హాట్ వాటర్ పెట్టుకుని, ఒక కొంచెం గిన్నెలో హాట్ వాటర్ పెట్టుకుని ముందుగా హాట్ వాటర్ గిన్నెల మీద మిక్సీ మీద మనం స్ప్రెడ్ చేసేసి మొత్తం చేసేసుకుంటే వాడుకునే జిడ్డు అంతా ముందు పోతుందండి. తర్వాత మనం మామూలుగా లిక్విడ్తో సోప్తో కానీ మనం క్లీన్ చేసేసుకోవచ్చు. అది కూడా ఈజీ మెథడ్ అండి, అది కూడా ఫాలో అవ్వండి. సో మనం నెయ్యి అయ్యాక చూద్దామండి. దీన్ని మరుగుతుందండి, చూసారా. సో వెన్నపూస నుండి నెయ్యి ఫార్మేట్లోకి వచ్చిందండి. ఇదంతా కూడా మనకి నెయ్యి చూసారా ఎంత చక్కగా ఉంది, మంచి స్మెల్ వస్తుందండి. సో దీంట్లో కొద్దిగా మెంతులు వేసుకుంటే ఇంకా మంచి స్మెల్ వస్తుందండి, నిల్వ ఉంటుంది. నేను కొంచెం మెంతులు యాడ్ చేస్తున్నాను. సో ఎవరికైనా తెలియకపోతే టిప్ ఫాలో ఒకటి ఎన్నో కదా, జస్ట్ కొన్ని అన్ని మెంతులు వేసుకుంటే మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా టేస్ట్ బాగుంటుంది. సో అన్ని మెంతులు వేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఒక్క 5 మినిట్స్ అయిన తర్వాత మనం కట్టేసుకోవడమేనండి, అయిపోయిందండి. సరే, బుడగలు అనేవి పోయాక మనం కట్టేసుకోవడమే. దాన్ని మళ్ళీ మనం స్ట్రైన్ చేసుకోవాలండి. మనం ఏదైతే నెయ్యి దేంట్లోకి తీసుకుంటున్నామో దాంట్లోకి మళ్ళీ మనం స్ట్రైన్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇంకా మనం కట్టేసుకుందాం స్టవ్. చూసారా చక్కగా వచ్చింది. అంతేనండి. స్టవ్ మనం ఆఫ్ చేసేసుకుని దీన్ని స్ట్రైన్ చేసేసుకుందామండి. లోపల చిన్న చిన్న ఏమైనా చిన్న అలకలాంటి కానీ బ్లాక్ పార్టికల్స్ ఏమైనా ఉంటే రాకుండా మనం నీట్గా రావడం కోసం దీన్ని మళ్ళీ కూడా మనం స్ట్రైన్ చేసుకోవాలండి. దానికైతే స్టీల్ యూజ్ చేయాలి. మనం స్టీల్ వడతట్టు యూజ్ చేసి మనం వడకట్టుకుందామండి.
ఇలాంటి స్ట్రైనర్ యూజ్ చేయాలండి, ఎందుకంటే హీట్ కాబట్టి. సో ఇలా స్ట్రైన్ చేసేసుకోవాలి. తేరుస్తూ పోయాలండి, బ్లాక్ అంతా డౌన్ దిగిపోతుంది. ప్యూర్ గీ అనేది మనకి, ప్యూర్ నెయ్యి అనేది మనకి చక్కగా కిందకు వచ్చేస్తుంది. ఇలా స్ట్రైన్ చేయడం వల్ల బ్లాక్ అనేది ఇంకా రాదండి మనకి. చూసారా బ్లాక్ అనేది ఎంత ఉందో కింద. సో అదంతా కూడా మనకి రాకుండా స్ట్రైన్ చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది అనమాట అండి. సో వేస్ట్ అంతా మనకు రాకుండా మనం స్ట్రైన్ చేసుకోవాలి. అదంతా రాకుండా మనం స్ట్రైన్ చేసుకుంటే అదంతా కూడా వేస్ట్ అంతా ఉండిపోతుందండి. ఇప్పుడు మనకి చక్కటి చూసారా ఎంత బాగుందో నెయ్యి, చక్కగా ఫ్రెష్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడూ కూడా బయట తీసుకోనండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాను ఇలాగా. సో పెరుగు మీద మీగడ అనేది తీసేసిన తర్వాత నేను ఒక 10 డేస్కి 15 డేస్కి ఇలా చేసుకుంటానండి, అదే మాకు సరిపోతుంది. మాది హోమ్ మేడ్ గీ అండి, బయట అయితే అసలు కొనండి నేను. చూసారు ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉందో అసలు, లిక్విడ్ చక్కగా ఉంది. దీన్ని మనం ఒక సీసాలో కానీ జార్లో కానీ స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సో చాలా నెలలు ఉంటుందండి. చక్కగా వాడుకోవచ్చు, పప్పులోకి, బిర్యానీలోకి కానీ చక్కగా అన్నిటిలో కూడా యూజ్ చేయొచ్చండి మనం. చపాతీలోకి అన్నిటిలో కూడా మనం నెయ్యి అనేది అన్నిటిలో యూజ్ చేస్తాం కదండి. సో ఇలా తయారు చేసుకోవడం వల్ల చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం.